ఈ టీవీ సీరియల్ వచ్చి యాక్ట్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ మాకు మిత్రులే. ఇప్పుడు ధనరాజుతో నేను సినిమా తీశాను, ధనలక్ష్మి తలుపు తడితే అన్న. ఆ సినిమా చూసినప్పుడు అతను ఏం చెప్పాడంటే, అన్న చూసావా మనకి ఎక్కడ కనబడితే అక్కడ సంతకాలు పెట్టించుకుంటున్నారు, ఫోటోలు తీయించుకుంటున్నారు అన్నాడు. నేనేం చెప్పాను, తమ్ముడు వీళ్ళందరూ ఫోటోలకి సంతకాలకి తప్ప 100 రూపాయలు పెట్టి టికెట్ తీయరంటే ఎవరు తీయరు అన్న. ఊరుకో అన్నయ్య, నువ్వు అలా చెప్తే చూడు నీకు ఎందుకు అన్నాడు. యాక్చువల్గా ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమాకి నేను ముందు ప్రొడ్యూసర్.
ఓకే.
నేను దాంట్లో అందరూ స్టార్సే, వీళ్ళే ఎవరు టీవీ స్టార్సే అందరూ.
ఓహ్! జబర్దస్త్. ఆ!
నేనేం చెప్పానంటే, తమ్ముడు అంటే ఇది సందర్భం కాబని చెప్తున్నా, అతను నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. తమ్ముడు సినిమా వాళ్ళకి వేరు, స్టార్స్ వేరు, టీవీ స్టార్స్ వేరు, టీవీ వాళ్ళని ఫ్రీగా చూస్తారు తప్ప టికెట్ కొంచెం చూడరు. అంటే నీకు అంత భయం ఏంటో పని చెయ్యి, సినిమా కాస్ట్ మొత్తం అంతా నేను తీస్తాను, సినిమా రిలీజ్కి 30 లక్షలు 40 లక్షలు కావాలి కదా, అది మాత్రమే నువ్వు పెట్టుకో, వచ్చిన తర్వాత ముందు డబ్బు నువ్వు తీసుకో, తర్వాత నా డబ్బు నాకు ఇవ్వి అని అన్నాడు. అంటే మీ ఇద్దరు అంత అన్యోన్యంగా ఉంటాం. అయితే ఆ సినిమా షూటింగ్ దగ్గర నుండి చేశాను, మా ప్రొడక్షన్ మేనేజర్ ఉన్నాడు, అన్నీ మేమే చేసాం.
ఓకే.
డబ్బులు మాత్రం అతనే, ఏది ప్రొడక్షన్ కాస్ట్.
ఓకే.
సినిమా తీశాడు, దాంట్లో నాగబాబు గారిని పెట్టాడు, ఇంకా చాలామంది హీరోయిన్ ఒక ఆవిడని పెట్టాడు, అతనికి ఆబ్లిగేషన్ ఉన్న వాళ్ళందరినీ పెట్టాడు. శ్రీముఖి దాంట్లో హీరోయిన్, ఫస్ట్ టైం ఆ శ్రీముఖి ఆ దాంట్లో హీరోయిన్ అండి.
ఆ!
మేము ఇంట్రడ్యూస్ చేసాం, అన్నీ అయినాయండి.
ఓకే.
ఆడియో ఫంక్షన్, వీడియో ఫంక్షన్ అన్నీ బ్రహ్మాండం చేసాం. అయితే అతను షూటింగ్ కోసం పూరి జగన్నాథ్ గారి సినిమా కోసం ఎక్కడో షూటింగ్లో ఉన్నా కూడా ఇక్కడ 180 థియేటర్లో సినిమా నేను రిలీజ్ చేశా.
ఓహ్!
చేస్తే సక్సెస్ఫుల్గా రిలీజ్ చేసాం. అయితే నేను పెట్టిన డబ్బు నాకు రాలా.
హ్మ్.
ప్రభుత్వ నియంతృత్వాన్ని ప్రశ్నిద్దాం. సాక్షి టీవీపై జరుగుతున్న దమనకాండను అడ్డుకుందాం. తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం వెంటనే మీ లోకల్ కేబుల్ ఆపరేటర్ని సంప్రదించండి.